Hello friends, welcome back to our channel. ఈరోజు రామ్లల్లాగా పిలువబడే రాముడి విగ్రహం అయోధ్యలోని ఆలయానికి చేరుకోవడంతో ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. ఈ క్షణం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు చాలా భావోద్వేగంగా ఎదురుచూశారు మరియు రామ్లల్లా యొక్క చిత్రాలు మంచి అనుభూతిని పంచాయి. ప్రధాని మోదీ, సీఎం యోగి, సచిన్ టెండూల్కర్, అమితాబ్ బచ్చన్, ముఖేష్ అంబానీ, రజనీకాంత్, చిరంజీవి, సోను నిగమ్, శంకర్ మహాదేవన్ వంటి ప్రముఖులతో సహా ప్రజలు ఈ చారిత్రక సందర్భాన్ని చూసేందుకు తరలివచ్చారు. గ్రాండ్ ఈవెంట్ దాని మతపరమైన ప్రాముఖ్యతకు మాత్రమే కాకుండా అధిక స్థాయి భద్రతకు కూడా ముఖ్యమైనది. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి వేలాది మంది సైనికులు సహకరించారు. వీరిలో స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఎస్పీజీ కమాండోలు కీలక పాత్ర పోషిస్తున్నారు. కమాండోలు ఆలయం చుట్టూ పైకప్పులపై సహా ప్రాంతం యొక్క భద్రతను నిర్ధారిస్తారు. ముఖ్యమైన వ్యక్తులకు భద్రత కల్పించడంలో పేరుగాంచిన ఎస్పీజీ కమాండోల దృశ్యం ఆకట్టుకుంటుంది. గతంలో కేరళలో ప్రధాని మోదీ సందర్శించిన సందర్భంలో ప్రదర్శించిన విధంగా వారు ఆలయ నియమాలను కూడా పాటిస్తున్నారు. అయోధ్యలో కూడా కమాండోలు ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నిలుచుని శ్రద్ధగా భద్రతను కల్పిస్తున్నారు. రామ్లల్లా మరియు ఎస్పీజీ కమాండోలతో సహా అంకిత భావంతో ఉన్న భద్రతా సిబ్బంది చిత్రాలు అయోధ్యలో ఈ ముఖ్యమైన క్షణం యొక్క సారాంశాన్ని సంగ్రహిస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.